హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో అయితే ఉన్నారు. సో సండే వచ్చిందంటే మీరందరూ సిబిఆర్ నుంచి ఎలాంటి పట్టు చీరలు వస్తాయి అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటారు కదా. శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ప్రతి వారం చూ చూపిస్తూనే ఉన్నాము. ఇంకా ఈ వీక్ కూడా లేటెస్ట్ డిజైన్స్ అయితే చాలా వచ్చాయండి. వీవర్స్ అని చెప్తూ ఉంటాను కదా, కాబట్టి మీకు బయట ఎవరు ఎక్కడా ఇవ్వలేనటువంటి ప్రైస్లో కొత్త కొత్త డిజైన్స్తో పట్టు చీరలు అయితే ఇస్తూనే ఉంటారు. మరి ఈ వీక్ ఆఫర్స్ ఎలా ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి ఒకసారి అడిగి తెలుసుకుందాం.
చూడండి, ఇలా మనకి సండే స్పెషల్, శ్రావణ మాసం ఇంకా స్పెషల్గా, ఎందుకంటే మనకి ఎవ్రీ సండే కూడా చాలా స్పెషల్గా ఇస్తాం కాబట్టి ఈ శ్రావణ మాసం ఇంకా స్పెషల్గా చూడండి. ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఓకే, పేస్టల్ కలర్స్
అట్లాగనే ఇప్పుడు సెల్ఫ్లో వస్తున్నాయి, ఇవన్నీ కూడా సెవెంటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట. అలాగనే టిష్యూలో గోల్డెన్లో వచ్చింది మనకి, చాలా స్పెషల్గా లైట్ వెయిట్లో వస్తుంది అనమాట. ఇవి ఓన్లీ టూ థౌజండ్లో, ఇవన్నీ ఇవన్నీ కూడా టూ థౌజండ్లో వస్తున్నాయి.
ఇవేనా ఈ ర్యాక్లో?
అలాగే టూ థౌజండ్లో మనకి ఇంకా కాంట్రాస్ట్ కాంబినేషన్లో కూడా వచ్చినాయి, కుట్టు బార్డర్లో వచ్చినాయి.
ఇలా కుట్టు బార్డర్లు.
ఇంకా మనకి two seven, two eight, two five, two సిక్స్లో చాలా వెరైటీస్ వచ్చినాయి. అయ్యే కాకుండా శ్రావణ మాసం పెళ్ళిళ్ళు ఇంకా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మన డిస్కౌంట్, ఆషాఢం డిస్కౌంట్ అయితే ఏదైతే ఉందో అది ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది కంటిన్యూ ఉన్నది.
ఓకే, అయితే ఈసారి ప్యూర్ పట్టు చీరలపై ఆఫర్స్ ఉన్నాయండి?
ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ శ్రావణ మాసం పెళ్ళిళ్ళ కోసం స్పెషల్గా ఇస్తున్నాం.
ఉందా? ఓకే,
ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం అనమాట.
ప్యూర్లో కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి.
లైట్ వెయిట్ పట్టులో కానీ మనకి ప్యూర్ కుట్టు బార్డర్లో కానీ దేంట్లో అయినా సరే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది.
సో అదనమాట, ఒక్క చీర కావాలన్నా కూడా Free shipping తో తీసేసుకోవచ్చు. ఇంకా కలెక్షన్ చూద్దాం పదండి. ఫస్ట్ చీర
ఇలా చూడండి, మనకి ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. మీకు లైట్ వెయిట్లోనే వస్తుంది, సిల్వర్ కమ్ గోల్డ్ బార్డర్లో.
ఓకే,
చూడండి, బాడీ అంతా సిల్వర్. మనకి చూపించే డిజైన్స్లో అన్నిటిలో కూడా మనకి కలర్స్ ఉంటాయి.
మంచి లావెండర్ కలర్, దానికి పింక్ మెజంతా పింక్ కాంబినేషన్ ఇచ్చారు.
ఇలా చూడండి, ఇది ఒక వెరైటీ డిజైన్ చాలా వచ్చినాయి మనకి. ఎందుకంటే ఇప్పుడు అంతా శ్రావణ మాసం మనకి లక్ష్మీ పూజలు ఉన్నాయి, ప్లస్ శ్రావణ మాసం పెళ్ళిళ్ళు ఉన్నాయి, గృహప్రవేశాలు ఉన్నాయి, పెట్టుబడులకు కానీ మనకి పెళ్ళిళ్ళకి వెడ్డింగ్ శారీస్ కానీ అన్నీ కూడా తీసేసుకోవచ్చు.
అవును,
ఎందుకంటే ఆషాఢం డిస్కౌంట్ అంటే మన శ్రావణ మాసంలో కూడా ఇచ్చేస్తున్నాం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో. అంతేకాకుండా మనకి అన్నిట్ల మీద కూడా కూడా మనకి సండే సండే ఆఫర్లు ఉంటాయి కాబట్టి వీటిలో కూడా మనకి ఆఫర్లు ఉన్నాయి. ఇది చూడండి, కలర్ కాంబినేషన్స్ అవి కూడా అలా సారీస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
బాగుంది చూడండి, మంచి గోల్డెన్ బార్డర్.
ఎందుకంటే మనకి అందరికీ తెలిసిందే సిబిఆర్ అంటే ఓన్ వీవర్స్ కాబట్టి ఎవరీ సండే కూడా మనకి పట్టులో మంచి మంచి కలెక్షన్ అంతా ఇస్తారు. డిజైన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ, ప్లస్ మెయిన్ ఏంటంటే రేట్స్ మగ్గం ధరలకే ఇస్తారనమాట.
చూసారా పేస్టల్ కలర్ ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఇలా
క్రీమ్ కలర్ అండి. దీనికి ఏంటంటే సెల్ఫ్ బార్డర్ ఇచ్చి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ ఇస్తున్నాడు. ఇలా ఏంటంటే కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. అన్నీ అయితే మనం వీడియోలో చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నా. చాలా వెరైటీస్ వచ్చినాయి ఇందులో. ఇలా
ముఖ్యంగా ఏంటంటే సండే రోజు షాప్కి రావడానికి ట్రై చేయండి.
ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్లో మనకి ఇలాగా లైట్ కలర్స్ ఉన్నాయి, మనకి ఇలా డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో వస్తున్నాయి అన్నమాట.
డార్క్ కలర్స్, లైట్ కలర్స్, అసలు పేస్టల్ జరీ కూడా, గోల్డ్ జరీ, సిల్వర్ జరీ అన్నీ వచ్చాయి.
గోల్డ్ జరీ ఉంది మనకి, సిల్వర్ జరీలో ఇవన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో. ప్లస్ మన దగ్గర ఏంటంటే Free shipping అనేది కంపల్సరీ ఉంటుంది సిబిఆర్లో. మ్యాక్సిమం స్టోర్కి వస్తేనే వెరైటీస్ ఎక్కువ చూసుకోవచ్చు, ఆన్లైన్ కన్నా
ఫస్ట్ టూ డేసే టూ డేస్ అయితే ఆన్లైన్ కొంచెం అంటే బిజీయే ఉంటుంది.
బిజీగా ఉంటాం. చూడండి, ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్లో. టోటల్ సిల్వర్లో మనకి సెల్ఫ్లో బట్ బాగా రన్నింగ్ ఎక్కువ ఉంది. లాస్ట్ టైం కూడా మనం టూ టైమ్స్ పెట్టినాము, చాలా మంది అడిగారు కాబట్టి ఇంకా స్పెషల్గా వచ్చినాయి. డిజైన్స్ అయితే కొత్తవి వచ్చినాయి సెల్ఫ్లోనే. చూడండి, మీకు డిజైన్స్ చాలా కొత్త డిజైన్స్ వచ్చినాయి అనమాట. లాస్ట్ టైం డిజైన్స్ కాకుండా కొంచెం కొత్త డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇలా
ఇంకా కొత్త కలర్స్ వచ్చాయండి ఇందులో.
కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా ఇలా చూసుకోవచ్చు మీరు.
సో లైట్ లావెండర్ షేడ్ అండి. లావెండర్ లో కూడా చాలా లైట్ షేడ్, డిజైన్ కూడా చాలా
కలర్ అయితే మనకి లైట్ లెవెండర్ కానీ బాడీ బ్యాక్గ్రౌండ్ డిజైన్ అంతా కూడా కొత్త డిజైన్సే.
ఆ అవును, అదే లైట్ బ్లూ కలర్.
ఇలా చూడండి, ఇలా కూడా చూసుకోవచ్చు. ఇందులో మనకు ఒక ఫార్టీ టూ ఫార్టీ కలర్స్ వచ్చినాయి మనకి. డిజైన్స్ అన్ని కూడా మారుతాయి అనమాట. సారీ సారీగా కూడా డిజైన్ చేంజ్ ఉంటుంది. ఇలా
So light green colour వచ్చింది.
గ్రీన్ కలరు సెల్ఫ్లో మనకి చెప్తున్నాం కదా మీకు డిజైన్స్ అన్ని చాలా వచ్చినాయి, ప్లస్ కలర్స్ కూడా బాగా వచ్చినాయి.
Different shades.
ఎందుకంటే మనకి శ్రావణ మాసం కాబట్టి చాలా స్పెషల్గా ఇచ్చేస్తున్నాము. అన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్గా ఆషాఢంలో ఏ డిస్కౌంట్ అయితే ఇచ్చామో అది శ్రావణ మాసంలో కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం. ప్లస్ ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఉంటాయి. ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్లో, సెవెంటీన్ హండ్రెడ్.
Seventeen hundred రూపీస్లో వస్తున్నాయి.
ఎందుకంటే డిజైన్స్ మారినాయి,
డిజైన్స్ మారాయి, కలర్స్ కూడా కొత్తగా వచ్చాయి.
బార్డర్స్ అవి కూడా మనకి బిగ్ బార్డర్స్ వచ్చినాయి. ఇందులో కొన్ని మీడియం బార్డర్స్ కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి సెవెంటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ప్లస్ ఇందులో మనకి ఎప్పుడు కూడా సిబిఆర్ అంటేనే Free shipping. కలర్స్ అయితే మనకి ఫార్టీ కలర్స్ అయితే ఉన్నాయి మనకి ఈ డిజైన్స్లో. ఓ ఫార్టీ కలర్స్ చూడండి.
ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్లో
సెవెంటీన్ హండ్రెడ్, అందులోనూ Free shipping ఉంటుంది.
Free shipping ఉంటుంది.
క్వాంటిటీ కూడా ఉంటుందండి, చాలా ఉంటుంది.
మనకి ఒక టూ హండ్రెడ్ శారీస్ ఉంటాయి. ఎందుకంటే శ్రావణ మాసం కాబట్టి క్వాంటిటీ కూడా బాగుంది. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్లో. లైట్ వెయిట్ టిష్యూలో టోటల్ గోల్డ్లో వచ్చింది అనమాట. మనకి అన్ని సిల్వర్ అట్లా చూపిస్తున్నాం కదా, మంచి గోల్డ్లో లైట్ వెయిట్ వస్తుంది మనకి. ఇలా చూడండి సారీ,
చూడండి ఎలా ఉందో గోల్డెన్
చాలా లైట్ వెయిట్లో ఉంటాయి శారీస్ అన్నీ కూడా. ఇందులో ఏంటంటే మనకి అన్ని గోల్డ్లోనే వస్తాయి. Combinations pink, green and violet colour అట్లా డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయి.
అలా
ఇలా
గోల్డెన్ టిష్యూ అండి, మంచి మెరూన్ కలర్ బార్డర్ తో ఇచ్చారు మ్యాచింగ్. మీడియం లెంత్ బార్డర్స్ ఉన్నాయి ఇందులో, మరీ లెంత్ కాకుండా మీడియం బార్డర్స్ ఎక్కువ వచ్చాయి.
ఎక్కువ మీడియం వస్తాయి ఇందులో. ఇలా చూడండి, ఇలా డిజైన్స్ చాలా ఉన్నాయి. సేమ్ బ్యాక్గ్రౌండ్లో మనకి ఏంటంటే డిజైన్స్ మారుతూ ఉంటాయి. స్మాల్ డిజైన్లో ఉన్నాయి, ఫ్లోరల్ డిజైన్లో ఉన్నాయి, ఇట్లా చాలా వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, ఇందులో ఏంటంటే చాలా అంటే చాలా వచ్చింది. కానీ డిజైన్స్ అన్ని చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా మనకి శ్రావణ మాసం చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనం ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాం, మగ్గం ధరలకే ఇస్తాం. ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి మగ్గం ధరలకే ఇస్తారు. ప్లస్ ఇవన్నీ కూడా మనం ఓన్లీ టూ థౌజండ్లో ఇస్తున్నాం అనమాట.
టూ థౌజండ్లో
ఓన్లీ టూ థౌజండ్. చూసుకోండి కలర్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. క్వాంటిటీ అయితే మీకు టూ హండ్రెడ్ పీసెస్ ఇస్తా. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్లో ఇలా చూసుకోవచ్చు. కలర్స్ ఇవన్నీ ఇవన్నీ టూ థౌజండ్లో వస్తాయి.
టూ థౌజండ్ రూపీస్లో అండి ఈ డిజైన్. అంటే ఇప్పుడు చూపించేవే కాదు, ఉంటాయి ఇంకా చాలా.
ఇంకా చాలా ఉన్నాయి. మనం ఏంటంటే వీడియోలో అన్నీ చూపించలేము కదా, కలర్స్ డిజైన్స్ అన్ని కూడా వాళ్ళకి ఒక్కొక్కటి రెండేసి అలా చూపిస్తున్నాం మీకు.
అది
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్లో వస్తున్నాయి.
ప్రతి ఒక్క చీర ఒక డిజైన్ లోనే వచ్చేస్తుంది.
రైట్,
ఇంకా నెక్స్ట్ చూద్దాం రండి.
చూడండి మనకి ఇవన్నీ కూడా మనకి రేషంలో వస్తాయి. కొంచెం మీడియం బార్డర్లో వస్తుంది. ఇందులో ఏంటంటే మనకి గోల్డ్ జరీ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుంది, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి.
ఇది కూడా మంచి బ్లూ కలర్ అండి.
ఇలా
లైట్ బ్లూకి రాయల్ బ్లూ తీసుకున్నారు.
చాలా అంటే చాలా బాగా వచ్చింది.
అది
ఇలా ఫుల్ కాంట్రాస్ట్ అనమాట. బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది.
బార్డర్స్ గోల్డ్ జరీతో, మధ్యలో సిల్వర్ జరీతో ఇచ్చారు.
బాడీ అంతా మనకి సిల్వర్ వచ్చింది, అందులోనే మనకి ఇలా గోల్డ్లో.
గోల్డ్ లో కూడా బాగుందండి, పింక్ బార్డర్ తో ఇచ్చారు, అంటే పింక్ బ్లౌజ్ వస్తుంది.
ఇవన్నీ కూడా మనకి ఫుల్ కాంట్రాస్ట్ మీడియం బార్డర్స్.
ఆ.
నేను చూపించే అన్ని కూడా మీడియం బార్డర్లు వస్తాయి, ఫుల్ కాంట్రాస్ట్లో వస్తాయి. ఇలా చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ప్రతి డిజైన్లోనూ కలర్స్ ఉన్నాయి. ఇలా చూడండి, లైట్ కలర్లో మనకి
లైట్ క్రీమ్ కలర్ అండి, దానికి పింక్ మ్యాచింగ్,
సేమ్ దాంట్లోనే ఇది ఒక కలర్ మనకి సేమ్ డిజైన్లో.
బ్లూ అండ్ పింక్ అండి, ఇది కూడా బాగుంది.
ఇదే చూడండి,
అసలు మనకి ఆ కలర్స్ కూడా రియల్ గా ప్యూర్ లో ఉన్న కలర్సే వచ్చేసాయండి మొత్తం కూడా.
మీకు డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ జరీ కానీ, ఎందుకంటే మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇవన్నీ కూడా మెయిన్ క్వాలిటీ ఇస్తాము.
ఆ అంత చక్కగా క్వాలిటీ తీసుకురావడం
రేటు కూడా మనకు మగ్గం ధరకే ఇస్తాము. చూడండి, ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి.
మనకి ఇవి.
ఓన్లీ టూ థౌజండ్లోనే ఇది కూడా.
ఈ కలర్ కూడా చూడండి, మెహందీ గ్రీన్.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్లో ఉన్నాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. మన Address కూడా ఓన్లీ ఇక్కడ మనకి Saroor Nagar mini tank bund కిందనే వస్తుంది, కోదండరామ్ నగర్.
సరే,
చాలా మంది కొన్ని అడ్రస్ ఎక్కడ ఎక్కడ అంటున్నారు.
Address విషయంలో
Saroor Nagar mini tank bund కిందనే ఉంటుంది, కోదండరామ్ నగర్. అట్లా చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ టూ థౌజండ్లో ఇస్తున్నాం.
టూ థౌజండ్ రూపీస్లో.
ఇవన్నీ కూడా చూడండి, మీకు కలర్స్ డిజైన్స్
ఇంకా రీసెలర్స్ ఎవరైనా ఉన్నా కూడా మీరు చక్కగా వచ్చి తీసుకోవచ్చు.
డైరెక్ట్ ఏంటంటే మనకి స్టోర్కి వచ్చేస్తే కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆన్లైన్లో మనకి సండే కొంచెం బిజీ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ స్టోర్కి వస్తే కలర్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు.
అదే.
అలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్లో. చూడండి, మనకి ఇప్పుడు టిష్యూ పట్టులోనే కొంచెం లెంత్ బార్డర్లో ఇస్తున్నాం. ఇవి కూడా మనకి కొత్త డిజైన్స్ వచ్చినాయి అన్నీ కూడా. ఇది చూడండి,
టిష్యూ పట్టులోనే మంచి lavender with pink colour combination ఇచ్చారు.
combination వచ్చింది, మంచి ఫ్లోరల్లో మంచి మీనా వర్క్ వచ్చింది అక్కడక్కడ మనకి. చూడండి, ఇలా బ్లౌజ్ కూడా మనకి ఫుల్ కాంట్రాస్ట్లో వస్తుంది, సెల్ఫ్ డిజైన్లో వచ్చేసి. ఇందులో ఏంటంటే చాలా డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇది ఒక డిజైన్. ఈ అన్ని డిజైన్లో కూడా మనకి కలర్స్ ఉంటాయి. అలా ఇది ఒక డిజైన్ చూడండి.
ఆఫ్ వైట్ చూసారా ఎంత బాగుందో.
ఇవే కాదు, మన దగ్గర ఏంటంటే ఇప్పుడు ఆషాఢ మాసం ఆఫర్ అన్నది, ఇప్పుడు శ్రావణ మాసం పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి దానికి కూడా బ్రైడల్ కలెక్షన్లో కానీ లైట్ వెయిట్ పట్టులో కానీ ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే ఉంది మనకి.
మనకి ఇవే
అసలు శ్రావణ మాసంలో అయితే ఇవ్వరండి ఆఫర్స్, కానీ ప్యూర్ పట్టు పైన కూడా
ప్యూర్ పట్టు పైన చాలా స్పెషల్గా ఇస్తున్నాం కొత్త స్టాక్ మీద. అది కూడా మీకు కొత్త స్టాక్ పైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం.
అవును, కొత్త స్టాక్ పైన.
ఇవన్నీ అయితే మనకి చాలా స్పెషల్, ఎవరి సండే ఇస్తూనే ఉంటారు, కొత్త కొత్త డిజైన్లు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే సిబిఆర్ అంటేనే ఓన్ వ్యూవర్స్ కాబట్టి కొత్త కొత్త డిజైన్స్ ఇస్తూనే ఉంటాం మీకు. చూడండి, ఇవన్నీ కూడా మంచి లెంతీ బార్డర్లో వచ్చేసి కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్లో ఇస్తున్నాం. అది కూడా మనకి Free shipping. సిబిఆర్ అంటేనే మనకి Free shipping ఉంటుంది.
ఫ్రీ షిప్.
చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్లో. కలర్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు. ఇలా చాలా బాగా వచ్చింది.
ఆఫ్ వైట్ లో మరో చీర వచ్చింది, సూపర్ లుక్ ఉంది.
ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి తలంబ్రాల చీరలకు అది కూడా చాలా బాగుంటాయి.
అవును, ఎవరి అదే అదే ఈ బడ్జెట్ లో తీసుకోవాలంటే ఇట్లా తీసుకోవచ్చు.
ఆఫ్ వైట్ అయితే మనకి ఎల్లో చీర అయినా ఇలా తీసుకోవచ్చు.
ప్యూర్ హ్యాండ్లూమ్ లో తీసుకోవాలంటే అవి కూడా ఆఫర్ లోనే ఉన్నాయి.
అవి కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం. యాక్చువల్గా మనకి తలంబ్రాల చీరకి డిస్కౌంట్ ఇవ్వరు ఎక్కడా కూడా, మనం స్పెషల్గా ఇస్తున్నాం.
అవునవును,
ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా ఇస్తున్నాం. చూడ, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్లో
మంచి పేస్టల్ కలర్స్ అసలు ఇందాక బాగా వచ్చాయండి.
చాలా వచ్చినాయి. కలర్స్ డిజైన్స్ కూడా మనకి చాలా అంటే చాలా బాగా వచ్చినాయి.
ఆఫ్ వైట్ లో ఎన్ని డిజైన్స్ వచ్చాయో.
చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్లో.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
చూడండి, మనకి టిష్యూలోనే మీనాలో చాలా కొత్త డిజైన్ వచ్చింది మనకి. చూడండి, చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇందులో కూడా చాలా స్పెషల్గా వచ్చింది.
మీనాకారి వీవింగ్ తో
క్లాత్ కూడా మనకి చాలా స్మూత్గా ఉంది మనకి. చూసుకోవచ్చు, ఇలా చాలా స్మూత్గా ఉంటుంది. ప్లస్ ఫుల్ మీనాతో కొత్త డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. మనకి పళ్ళు అయితే వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఇలా బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది
బ్లౌజ్ కూడా బ్రొకెట్ స్టైల్ ఇచ్చారండి.
సెల్ఫ్ డిజైన్లో. చాలా బాగా వచ్చింది మనకి. ఇందులో వచ్చేసి మనకు ఒక సెవెన్ టు ఎయిట్ కలర్స్ వచ్చినాయి మనకి. ఇది ఒక డిజైన్ చూడండి,
సేమ్ డిజైన్ లో కలర్స్ కూడా వచ్చాయి.
కలర్స్ కూడా వచ్చినాయి మనకి. ఇది ఒక డిజైన్, అందులోనే ఇంకో డిజైన్ కూడా వచ్చింది. చాలా వచ్చినాయి మనకి. ఎందుకంటే మనకి ఓన్ వేవర్స్ కాబట్టి ఎవ్రీ వీక్ కూడా కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి. అదే చెప్తున్నా, టిష్యూలోనే కొత్త కొత్త డిజైన్స్ ఇస్తున్నాం మీకు. చూడండి, ఇది ఒక డిజైన్ ఫుల్ మీనాతో వచ్చింది చూడండి.
ఫుల్ మీనా ఫ్లోరల్ సిల్వర్ జరీతో కూడా వచ్చింది.
చాలా అంటే చాలా. ఇదొకటి.
లైట్ బ్లూ
ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా వచ్చినాయి. చూసారా, ఫస్ట్ వన్ చూపించిన దాంట్లో ఫస్ట్ వన్ చూపించిన దాంట్లో కలర్ చూపించిన కదా, ఇది ఒకటి చూడండి, చాలా స్పెషల్గా వచ్చినాయి అనమాట ఇవన్నీ కూడా.
బ్రైడల్ లుక్ తోనే ఉంటాయండి.
ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట.
చూసారా, రెండు మనకి రెండు వేల ఐదు వందలు ఇంత మంచి కొత్త కొత్త డిజైన్స్ మీనాలోనే ఫ్లోరల్ చాలా వచ్చినాయి అన్నమాట. ఇది ఒక డిజైన్, చాలా డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం, ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి.
Free shipping అయితే ఉంటుంది ఎట్లాగో.
ఇవే కాకుండా మనకి శ్రావణ మాసం స్పెషల్గా ఆషాఢం డిస్కౌంట్స్ అయితే కంటిన్యూ ఇస్తున్నాం. లైట్ వెయిట్ పట్టులో కానీ బ్రైడల్ కలెక్షన్లో కానీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇలా చూడండి
ఏ వీక్ కి ఆ వీక్ కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది, వాటిపైన ఆఫర్స్ ఇస్తూనే ఉంటారు.
ఆఫర్స్ ఉంది చూడండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఎంత కలెక్షన్ ఉందో చూసారా. మన వీడియో అంతా సరిపోదు చూపిస్తే, అంత కలెక్షన్ ఉంది. అలా
పాత స్టాక్ పైన ఆఫర్స్ ఇవ్వడము, తక్కువ రేట్ ఇవ్వడం కాదండి, ఫ్రెష్ స్టాక్ ప్రతి వారం వస్తుంది.
ఫ్రెష్ స్టాక్లో ఇస్తున్నాం మీకు డైరెక్ట్.
అది కూడా
వారం వారం మన దగ్గర బ్రైడల్ కలెక్షన్ స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. చూడండి ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
ఇప్పుడు మనకి మంచి కంచి స్టైల్లో
ఇవన్నీ కుట్టుబడులో వస్తాయి మనకి. బ్రైడల్ కలెక్షన్లో వచ్చే మనకి fifteen to twenty twenty five థౌజండ్లో వచ్చే డిజైన్స్ ప్లస్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇలా చూడండి, చాలా మంచి స్మాల్ డిజైన్ ఇచ్చాడు, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్. ఇలా చూడండి బ్లౌజ్ చాలా అంటే చాలా బాగా వస్తాయి.
మంచి పింక్ కి గ్రీన్.
ఇందులో ఏంటంటే మనకి మంచి కాంబినేషన్ ఫేషియల్ షేడ్స్ ఉంటాయి, మన ట్రెడిషనల్గా డార్క్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి.
ఇవేంటంటే పెద్ద పెద్ద బూటాలు అలా కాకుండా సింపుల్ గా
డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూడండి కలర్ కాంబినేషన్ వచ్చేసి డబుల్ కలర్లో కనిపిస్తుంది మీకు. ఇది రౌండ్ బ్లాక్ అండ్ అది బ్యాక్గ్రౌండ్ అంతా మనకి ఇది వచ్చేసి చూడండి, మీనా వచ్చేసి పింక్ కాంబినేషన్లో. ఇది ఒకటి చూడండి, చా ఆరెంజ్కి గ్రీన్, లైట్ ఆరెంజ్లో
మంచి ఆరెంజ్, ఆరెంజ్ అండ్ గ్రీన్ అండి. ఈ మధ్య ఆరెంజ్ కలర్ మళ్ళీ బాగా ట్రెండ్ లోకి వస్తుంది.
చాలా అంటే చాలా వచ్చినాయి. ఇందులో అయితే మనకు ఒక టూ హండ్రెడ్ పీస్ ఉంటాయి. కలర్స్ అయితే మాత్రం సింగిల్ కలర్స్ ఎక్కువ ఉంటాయి మీకు. ఇదే చూడండి lavender combination, light and dark లావెండర్లో అయితే ఒక పది పదిహేను పీసులు అయితే చూపిస్తాను మీకు.
బాగుంది చూడండి లావెండర్ లో.
సేమ్ డిజైన్ ఇంకో పీస్ కావాలి ఇంకో పీస్ కావాలంటే ఇవ్వలేము, ఎందుకంటే మనకి లెవెండర్ ఇప్పుడు బాగా రన్ అవుతుంది కాబట్టి. అదే ఫ్యాన్సీ అనుకోండి మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకురావచ్చు. పట్టు చీరలు కావాలంటే మనకి టైం పడుతుంది. వీడియో చూసారు అన్ని డిజైన్స్ అన్ని కొత్త డిజైన్స్ ఉంటాయి మీకు. ఇలా
ఇది కూడా మంచి పింక్ కి గ్రీన్ ఇచ్చారు, మీడియం బార్డర్ ఇచ్చారు.
బ్యాక్గ్రౌండ్ డిజైన్ చూడండి, చాలా కొత్త డిజైన్ అనమాట మనకి. లైట్ తీగ డిజైన్ టైప్ ఇచ్చినాడు ఆల్ ఓవర్లో.
ఆ తీగ డిజైన్ ఆల్ ఓవర్ లో
ఇదే చూడండి
రాయల్ బ్లూ అండి. దీనికి మంచి మెరూన్ ఇచ్చారు,
ఇలా మంచి కాంబినేషన్స్ అయితే చాలా వచ్చినాయి మనకి.
టిష్యూ మెరూన్, బాటిల్ గ్రీన్.
డార్క్ గ్రీన్కి మనకి రెడ్ కాంబినేషన్.
ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్ రేట్లో ఇస్తున్నాం. టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Two thousand seven hundred rupees.
two thousand Seven హండ్రెడ్లో ఇస్తున్నాం. ప్లస్ సిబిఆర్లో Free shipping compulsory ఉంటుంది. ప్లస్ ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో షాప్ అంతా కూడా శ్రావణ మాసం ఆఫర్లో ఇస్తున్నాం. ఇది చూడండి కలర్స్ చూడండి మీకు. నేను మీకు అన్ని చూపించాలంటే అవ్వదు, చాలా వచ్చినాయి మనకి. టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి ఇందులో, అంతేనా కొన్ని అయితే చూపిస్తున్నాను మీకు ఇవన్నీ కూడా. ఇలా చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో చూడండి. ఆఫ్ వైట్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు శ్రావణ మాసం పెళ్ళిళ్ళకైతే తలంబ్రాల చీరకు చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో
చూసారా, లైట్ పేస్టల్ కలర్స్ ఎంత చక్కగా వచ్చాయి.
అన్నీ చాలా ఉన్నాయి మీకు. పేస్టల్లో ఉన్నాయి, ట్రెడిషనల్ కలర్స్లో ఉన్నాయి, చాలా అంటే చాలా వచ్చింది ఇందులో. ఇలా చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో.
ఇప్పుడండి ఇప్పుడు ఎలాంటి పట్టు చీరలు చూపిస్తున్నారు?
ఇప్పుడైతే టోటల్గా చాలా మంది చిన్న బార్డర్లో లైట్ వెయిట్లో చాలా మంది అడుగుతున్నారు కాబట్టి స్పెషల్గా వచ్చిన డిజైన్స్ అన్ని కూడా మనకి ఇందులో వచ్చేసి టూ త్రీ డిజైన్స్ వచ్చినాయి, ఎక్కువ రాలేదు. కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. ఇలా చూడండి,
బాగుందండి. లైట్ వెయిట్ లో చాలా మంది అడుగుతారు కదా ఎప్పుడు.
ఇది ఒక డిజైన్ వచ్చింది మనకి. ఇందులోనే మనకి ఇది ఒక డిజైన్ అంటే డిఫరెంట్ అనమాట.
జిగ్జాగ్ డిజైన్
ఈ ఫ్లవర్స్, మ్యాంగో పుటాస్ ఇవన్నీ పెక్కాకులు కాకుండా మనకి బార్డర్ కూడా స్మాల్ బార్డర్, కడ్డీ బార్డర్ ఇచ్చేసి
అలా కాకుండా రెండు వైపులా చిన్న బార్డరే,
రెండు వైపులా చిన్న బార్డర్. ఇప్పుడు పెద్దవాళ్ళకి అది కూడా చాలా మంది అడుగుతున్నారు, చిన్న బార్డర్లో లేవని.
ఇది ట్రయాంగిల్ షేప్ లో వచ్చింది.
ఇలా చూడండి,
లెహరియా ప్యాటర్న్ లో క్రాస్ గా వీవింగ్ లైన్స్.
డిఫరెంట్. మీకు అన్ని డిజైన్కి ఒక్కొక్కటి చూపిస్తాను, కలర్స్ అన్ని చూపించేస్తాను మీకు. ఇది చూడండి, ఇది ఒక డిజైన్,
క్రీమ్ కలర్ అండి, క్రీమ్ కి స్నఫ్ కలర్ ఇచ్చారు, బార్డర్ మ్యాచింగ్.
ఇది ఒక డిజైన్ చూడండి. మనకి ఆఫర్లు
కొంచెం బ్రౌన్ షేడ్,
ఇలా
దీనికి గ్రే కలర్ మ్యాచింగ్ అండి.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అన్ని వచ్చినాయి. సేమ్ దాంట్లోనే కలర్ ఉంది. వచ్చేసి మనకు ఫైవ్ డిజైన్స్ అయితే వచ్చినాయి ఇందులో.
మళ్ళీ దాంట్లో కలర్స్.
ఫైవ్ డిజైన్ కలర్స్ ఉన్నాయి. ఫైవ్ డిజైన్స్లో కూడా మనకు ఫోర్ ఫోర్ కలర్స్ ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్లో టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో చూడండి. లైట్ వెయిట్ పట్టు మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట. మీ కలర్స్ అయితే చూసుకోవచ్చు. ఇవన్నీ ఇలా పెట్టేస్తాం, చాలా కలర్స్ వచ్చినాయి, ఇది చూసుకోండి. ఎందుకంటే ఇవి అన్నీ ఓపెన్ చేయనా కావద్దు, అందుకనే మీకు కొన్ని మోడల్స్ కోసం చూపించిన మీకు. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో చూపిస్తున్నాం.
ఓకే,
ఇలా కలర్స్ చాలా ఉన్నాయి
చూసారు కదండి, మంచి అంటే తక్కువ ప్రైస్ లో లైట్ వెయిట్ లో మంచి చీరలు.
ఇవన్నీ కూడా. ప్లస్ ఇవన్నీ కూడా మనకి Free shipping అయితే కంపల్సరీ ఉంటుంది. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే కంటిన్యూ ఉన్నది.
లైట్ వెయిట్ లో మరికొన్ని డిజైన్స్ అండి.
లైట్ వెయిట్ మనకి ఇంత కడ్డీ బార్డర్ చూసి కొంచెం డిఫరెంట్ డిజైన్ చూపించిన కదా, ఇది కంచి బార్డర్లోనే ఎక్కువ కాపర్ జరీలో వస్తుంది, ఇది బుటా స్టైల్ వస్తుంది అనమాట. కింద మనకు కొంచెం మీడియం బార్డర్ ఇచ్చేసి పైన స్మాల్ బార్డర్ ఇస్తాడు. క్లాత్ అయితే మీకు చాలా స్మూత్గా ఉంటాయి అనమాట,
చాలా మెత్తగా బాగుంటుంది.
చాలా బాగుంటాయి. కలర్స్ డిజైన్స్, ఇందులో డిజైన్స్ అంటే బుటా స్టైల్లోనే చిన్న బుట్ట, పెద్ద బుట్ట, మ్యాంగో బుట్టాస్, ఇలా కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
కంచి బార్డర్ కాబట్టి ఇంకా గ్రాండ్ గా కనబడుతుంది.
మనకి చిన్న బార్డర్ చాలా మంది అడుగుతున్నారు, లైట్ వెయిట్లో చిన్న బార్డర్ చూపించరా అని, దానికోసం స్పెషల్గా తెచ్చినాము ఇవన్నీ కూడా. ఇలా
పింక్ మ్యాంగో బుట్ట,
డిఫరెంట్ మళ్ళీ చూసారు, ఈ బుట్ట మారుతుంది. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా. మామూలుగా అయితే మనకు three thousand five hundred four thousand ఆ రేంజ్లో ఇస్తాం మనం.
mehndi green
ఏంటంటే ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్లో టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో ఇస్తున్నాం,
two thousand one hundred అండి.
టూ వన్లోనే ఇస్తున్నాం మీకు. ఇలా కలర్స్, ఎందుకంటే చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో. మీకు డైరెక్ట్ స్టోర్కి వస్తే ఈ లైట్ వెయిట్ పట్లు అన్నీ కూడా చూసుకోవచ్చు, అన్నీ ఓపెన్ చేయనీకి ఉండదు. ఇలా కొన్ని కలర్స్ ఓపెన్ అయితే చేస్తున్నాం.
పూజలకు అట్లా అయితే బాగుంటుందండి, లైట్ వెయిట్ లో కదా, కాసేపు ఎక్కువసేపు ఉన్నా కూడా కంఫర్ట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా గ్రాండ్ గా ఉంటుంది.
ఇలా చూడండి, అలాగే ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. మీకు డిజైన్ చూపిస్తాను మీకు, అలా చూసుకోండి. కలర్స్ డిజైన్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి టూ వన్లో వస్తున్నాయి. సిబిఆర్లో ఏ చీర తీసుకున్నా మనకు ఆన్లైన్లో Free shipping అయితే కంపల్సరీ ఉంటుంది. ఇవే కాకుండా మన దగ్గర flat fifty percent discount Ashadham sale అయితే ఏదైతే ఉందో అదంతా కూడా షాప్ అంతా కూడా మనకి ఫ్యాన్సీలో కానీ, బ్రైడల్ కలెక్షన్లో కానీ, లైట్ వెయిట్ పట్టులో కానీ అవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. చూడండి, ఇవన్నీ ఏంటంటే మనకి సండే రోజు మార్నింగ్ షాప్కి వచ్చేలా చూడండి, ఎందుకంటే ఆఫ్లైన్లోనే ఎక్కువ వస్తున్నారు కాబట్టి ఆన్లైన్లో మనం ఎక్కువ చూపించలేకపోతున్నాం.
అవును, ఆ రోజే చాలా సెవెంటీ పర్సెంట్ వరకు స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతుందంట.
చూడండి, ఇవన్నీ కూడా టూ వన్లో వస్తాయి మీకు లైట్ వెయిట్.
సో రావడానికి ట్రై చేయండి.
ఇదన్నీ కూడా మనకి సిల్క్ మార్క్ కంచిలోనే లైట్ వెయిట్లో ఇస్తున్నాను ఇప్పుడు.
ఓకే,
చూడండి, కంచి బార్డర్ కొంచెం లెంత్ బార్డర్ వచ్చేసి కల్నాత షేడ్స్ వస్తుంది. ఇందులో ఏంటంటే మనకి చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి ఇందులో. ఇలా కంచి బార్డర్ బుటా స్టైల్ వస్తుంది, plus silk mark saris plus ఇలా చూడండి, ఇప్పుడు కొత్త రన్నింగ్ అవుతుంది మళ్ళీ ఇప్పుడు ఈ చెక్స్ అనేది కంచిలో ఇప్పుడు మళ్ళీ చాలా బాగా వస్తుంది, స్మాల్ చెక్స్ అనమాట.
pure silk mark చీరలు ఇది చూడండి ఎంత బాగుంది. స్మాల్ చెక్స్.
ఈ యొక్క ప్యాటర్న్స్ మనకి బుటాల్లో అయితే చాలా వచ్చినాయి,
ఆహా,
కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా. ఇందులో వచ్చేసి చాలా ఇది చూసారు, ఇది చెక్స్ లోనే మళ్ళీ స్మాల్ బుటా ఇచ్చాడు మీకు, డైమండ్ బుటా ఇచ్చినాడు.
సేమ్ ఇది లాస్ట్ వీక్ మీరు తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చారు, సేమ్ కలర్ అట్లా ప్యూర్ లో ఉంటాయి.
చూడండి, స్మాల్ ప్యూర్ ఇది హ్యాండ్లూమ్ సారీస్ ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ వస్తాయి కాబట్టి చూసుకోవచ్చు, వెరైటీ చూసుకోవచ్చు.
అవును, ఇవి హ్యాండ్లూమ్.
ఇవన్నీ కూడా మీకు అదే చెప్తున్నాను, స్టోర్కి వస్తే వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. మీకు చూపించే అన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇదో వెరైటీ.
కలర్ బాగుంది చూడండి.
కలర్ కాంబినేషన్ కానీ బాడీ డిజైన్ కానీ చాలా అంటే చాలా ఉన్నాయి. ఇలా చూసుకుంటూ వెళ్తే చాలా వస్తాయి మీకు. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇవే కాదు, అందుకని మీకు షాప్కి వస్తే ఏంటంటే లైట్ వెయిట్లో ఇలా చిన్న బార్డర్ కూడా ఇస్తాను, ఈక్వల్ బార్డర్స్.
ఈక్వల్ బార్డర్స్, అవును
ఇది చూడండి, ఇది ఒక బార్డర్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చాలా వెరైటీస్ ఉన్నాయి. మన కంచిలో లైట్ వెయిట్లో చిన్న బార్డర్లు అడుగుతున్నారు, పెద్ద బార్డర్లు అడుగుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా మనకి స్టోర్కి వస్తే చూసుకోవచ్చు.
అన్నీ ఉన్నాయి.
ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో. ఇలా చూడండి,
అంటే ఏ ప్రైస్ రేంజ్ వరకు ఉన్నాయండి ఇవి?
ఇవన్నీ కూడా మనకి టెన్ థౌజండ్ నుంచి మనకి ఫిఫ్టీన్ థౌజండ్ సిక్స్టీన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి.
ఓకే
ఏ సారీ అయినా సరే మనకి సారీని బట్టి వర్క్ని బట్టి, అంటే మనకి డిజైన్స్ని బట్టి కూడా రేట్లు ఉంటాయి.
ఓకే ఓకే
కొన్ని చెక్స్ ఉన్నాయి, కొన్ని ఒక రేట్ వస్తుంది, ఓన్లీ బుట్ట వస్తే ఒక రేట్ వస్తుంది. ఇంకా అన్నీ ఒకటి ఒకటి రేట్ చెప్పకుండా మీకు అదే చెప్తున్నా, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట.
okay.
చూసారా? ఇవే కాదు, షాప్ అంతా కూడా మనకి బ్రైడల్ కలెక్షన్లో కూడా శ్రావణ మాసం స్పెషల్గా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే నడుస్తుంది.
సో అదనమాట. ఇంకా మీరు పెళ్ళిళ్ళ కోసం స్పెషల్గా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు కావాలన్నా కూడా ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్లో తీసేసుకోవచ్చు. వాటితో పాటు ఇంకా మీకు తెలిసిందే, ప్రతి వారం కొత్త కలెక్షన్ మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తూనే ఉంటుంది. బల్క్లో ఎంత కావాలన్నా తీసుకోవచ్చు. కాకపోతే ఒక్కసారి మీరు సండే రోజు షాప్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.